స్వామివారి కోరిక మేరకు నేను ఈ వీడియోస్ చేయడం జరుగుతుంది. ఇవి విని మీరు తరిస్తారని, స్వామివారి ఆశీస్సులు పొందుతారని నేను అనుకుంటున్నా. ఈ పూర్తిగా ఈ వీడియోస్ని చూసి ఒక మానవ జాతి ఎట్లా బ్రతకాలి అన్నది మీరందరూ నేర్చుకుంటారని, ఈ కొత్త యుగంలో మీరందరూ వీటిని పాటించి మోక్షం పొందుతారని నేను అనుకుంటున్నా.
నమస్కారం. ఈరోజు మనం భగవద్గీతలోని ఒక చాలా కీలకమైన శ్లోకంపై దృష్టి సారిద్దాం.
నమస్కారం.
ఇది 3వ అధ్యాయం, అంటే కర్మయోగానికి చెందింది. దీనిని భగవద్గీత సత్యయోగ దీపిక విశ్లేషణ ఆధారంగా పరిశీలిద్దాం.
మంచి ఆలోచన.
దీని లోతుల్లోకి వెళ్ళి ఆ ముఖ్యమైన సందేశం ఏంటో అదే మన లక్ష్యం. సరే, మరి మొదలుపెడదామా?
తప్పకుండా.
ఈ శ్లోకం వింటుంటే ప్రకృతిలో నిరంతరం సాగే ఒక అద్భుతమైన జీవన చక్రాన్ని ఆవిష్కరిస్తున్నట్లు అనిపిస్తుంది నాకు.
అవును, మీరు చెప్పింది చాలా వరకు నిజం. ఇది అధ్యాయం 3, శ్లోకం 14.
ఓ, చెప్పండి.
ఆ శ్లోకమిది: అన్నాద్ భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవః యజ్ఞాద్ భవతి పర్జన్యో యజ్ఞః కర్మ సముద్భవ.
ఓహో, ఓకే.
దీని భావం అంటే స్థూలంగా చెప్పాలంటే సమస్త ప్రాణులు ఆహారం వలన జీవిస్తున్నాయి.
అవును.
ఆహారం వర్షం వలన లభిస్తుంది.
సరే.
వర్షం యజ్ఞం వలన కురుస్తుంది.
యజ్ఞం వలన. ఓకే.
ఆ యజ్ఞం నిర్దేశింపబడిన కర్మల వలన జరుగుతుంది.
ఓహో, అంటే అన్నీ ఒకదానితో ఒకటి పెనవేసుకుని ఉన్నాయన్నమాట.
అంతే.
కర్మలు, దాని నుంచి యజ్ఞం, ఆ యజ్ఞం వల్ల వర్షం, వర్షం నుంచి ఆహారం, ఆహారం నుంచి జీవరాశి.
అవును.
దీన్నేనేమో సృష్టి చక్రం అంటారు కదా.
సరిగ్గా పట్టుకున్నారు. అదే. అయితే ఈ గొలుసుకట్టులో ఒక ఆసక్తికరమైన అంశముంది.
ఏంటది?
ఏంటంటే ఇది కర్మతో మొదలవుతుంది. అంటే మన నిర్దేశిత విధులు, మన చర్యలు.
మన పనులతోనా?
అవును, మన చేతలే యజ్ఞానికి పునాది అని ఇక్కడ స్పష్టమవుతోందన్నమాట. ఇక్కడ యజ్ఞం అంటే అది కేవలం ఆ అగ్నిహోత్రంలో చేసే క్రతువు మాత్రమే కాదు.
కాదా మరి?
దాని విస్తృత అర్థం చూడాలి. అంటే నిస్వార్థమైన సేవ చేయడం, త్యాగం, లేదా మన బాధ్యతలు, మన పనులు సక్రమంగా చేయడం, అది యజ్ఞమే.
ఓ, అలాగా?
అవును. ఇలాంటి యజ్ఞాలు అంటే సక్రమమైన కర్మలు ప్రకృతిలో ఒక సమతుల్యతను తెస్తాయి.
అది వర్షాలకు కారణమవుతోంది.
అంటే పరోక్షంగానా?
అవును, పరోక్షంగా. ఆ వర్షం మళ్ళీ సమస్త జీవకోటికి ఆధారం. అదే ఆహారాన్ని అందిస్తోంది.
అంటే మనం రోజువారీ చేసే పనులు, మన కర్తవ్యాలు ఇవి కేవలం మనవరకే పరిమితం కాలు.
కాదు.
ఈ పెద్ద జీవన చక్రాన్ని కూడా ప్రభావితం చేస్తాయనే కదా మీరనేది?
ఖచ్చితంగా.
ఇది చాలా ఆలోచింపజేసే విషయం. కాని ఒక్క సందేహం.
అడగండి.
అంటే ఈ ఆధునిక కాలంలో, ఇంత సంక్లిష్టమైన ప్రపంచంలో ఒక వ్యక్తి చేసే కర్మ అది వర్షపాతం లాంటి పెద్ద వ్యవస్థలను అంటే నేరుగా ఎలా ప్రభావితం చేస్తుందనే అర్థం చేసుకోవాలి.
మంచి ప్రశ్న అడిగారు. నిజమే. ఇది అంటే నేను ఈరోజు ఏదో మంచి పని చేస్తే రేపు వర్షం పడుతుంది అని కాదు.
అదే కదా?
కాదు. దాని వెనుక ఉన్న సూక్ష్మమైన, గాఢమైన అర్థం చూడాలి. కర్మ అంటే ఇక్కడ బాధ్యతాయుతమైన ప్రవర్తన.
బాధ్యత, ఓకే.
మన విధులు అవి సక్రమంగా, ధర్మబద్ధంగా, నిస్వార్థంగా నిర్వర్తించడం. అలా చేసినప్పుడు సమాజంలో, ప్రకృతిలో కూడా ఒక సానుకూల వాతావరణం, ఒక స్పందన ఏర్పడుతుంది. అది పరోక్షంగా ప్రకృతి శక్తుల సమతుల్యతకు దోహదం చేస్తుంది. మన అందరి సమిష్టి కర్మల ఫలితమే ప్రకృతి వ్యవస్థల ఆరోగ్యమన్నమాట.
ఓ, అంటే మన సమిష్టి చర్యల ప్రభావం ఉంటుందన్నమాట.
అవును. ఈ శ్లోకం మన ప్రతి చర్యకు ఒక బాధ్యత ఉంటుందని, అది విశ్వ వ్యవస్థతో ముడిపడి ఉందని గుర్తుచేస్తుంది. చిన్నదైనా సరే.
అర్థమైంది. అంటే ఈ ప్రాచీన జ్ఞానం అది కేవలం ఆధ్యాత్మిక బోధన కాదు.
కాదు.
పర్యావరణ స్పృహ, సామాజిక బాధ్యత ఇలాంటి నేటి ఆవశ్యకతలకు కూడా బాగా అన్వయించుకోవచ్చు.
అవును.
మన చేతులు బాగుంటే మొత్తం వ్యవస్థ బాగుంటుంది. అలాంటి సూత్రం లాంటిదన్నమాట.
ఖచ్చితంగా. సరిగ్గా చెప్పారు. ఈ జ్ఞానాన్ని ఆచరణలో పెట్టడం అంటే మన కర్మలను, అంటే మన పనులను, మన నైపుణ్యాలను సరైన దిశలో ఉపయోగించడం.
నిజమే.
మన బాధ్యతలను సమర్థవంతంగా నెరవేర్చడం కూడా అదో రకమైన యజ్ఞమే అవుతుంది. ముఖ్యంగా ఈ కాలంలో మన నైపుణ్యాలను పెంచుకోవడం, వాటిని బాధ్యతాయుతంగా ఉపయోగించడం చాలా ముఖ్యం.
అవును, టెక్నాలజీ పెరిగే కొద్దీ ఇది ఇంకా ముఖ్యం.
నిజమే. సాంకేతికత వంటి రంగాల్లో చాలా కొత్త నైపుణ్యాలు వస్తున్నాయి కదా. Generative AI, data science, business analyst లాంటివి.
అవునవును.
వీటిపై ఆసక్తి ఉన్నవారు వాటిని ఎలా సద్వినియోగం చేసుకోవాలో తెలుసుకోవాలనుకుంటే కొన్ని సంస్థలు మంచి శిక్షణ కూడా అందిస్తున్నాయి. ఉదాహరణకు https.techeduhub.com లాంటి వేదికలున్నాయి.
ఓ, మంచిది.
వాళ్ళు generative AI, artificial intelligence, data science, business analysis, Salesforce admin, scrum master, software testing, ఇంకా కమ్యూనికేషన్ స్కిల్స్, బిజినెస్ డెవలప్మెంట్ లాంటి అనేక కోర్సులను అందిస్తున్నారు.
చాలా ఉపయోగకరంగా ఉంటుంది.
అవును.
సరే, మనం ముగించే ముందు ఒక్క ఆలోచన రేకెత్తించే ప్రశ్న.
చెప్పండి.
ఈ రోజుల్లో టెక్నాలజీ ఇంతగా పెరిగిపోయిన ఈ యుగంలో ఈ సృష్టి చక్రం సూత్రమనేది మన వ్యక్తిగత, సామాజిక బాధ్యతలను ఎలా పునర్నిర్వచిస్తుంది అంటారు? మన కర్మ ఇప్పుడు ఎలాంటి కొత్త రూపం తీసుకుంటుంది?
దీని గురించి నిజంగా చాలా లోతుగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. చాలా మంచి పాయింట్ లేవనెత్తారు.
అవును.
ఈ విశ్లేషణ వినేవారి ఆలోచనలకు తప్పకుండా ఒక కొత్త కోణాన్ని అందించిందని ఆశిస్తున్నాము. మరిన్ని వివరాలకు లేదా ఆ కోర్సులు, శిక్షణల గురించి తెలుసుకోవడానికి యుఎస్ఏలో అయితే +1 929 451 0615.
అవును.
భారతదేశంలో అయితే +91-95509 49947 నంబర్లను సంప్రదించవచ్చు.
అలాగే వారి వెబ్సైట్ https://techeduhub.comలో కూడా సమాచారం ఉంటుంది.
అవును, మళ్ళీ త్వరలో మరో ఆసక్తికరమైన విషయంతో కలుద్దాం. TechEduHub.com online కార్యక్రమాన్ని విన్నందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
మర్చిపోకండి, https://techeduhub.comను సందర్శించండి.